నమస్తే, మీరు పెట్ లవర్సా? లైఫ్లో ఒక కొత్త ట్రెండ్ కోసం వెతుకుతున్నారా? మీ ఇంట్లో అల్లరి చేస్తూ మీతో ఆడుకోవాలని చూస్తున్నారా? అయితే మీకోసమే ఈ అదిరిపోయే న్యూస్. మనందరికీ తెలిసిన వీధి కుక్కల సమస్యకు జిహెచ్ఎంసి ఇప్పుడు ఒక సూపర్ సొల్యూషన్తో మన ముందుకు వచ్చింది. మూగజీవాలకు కొత్త జీవితం ఇవ్వాలనే మంచి ఆలోచనతో ఈ నెల 17న బంజారా హిల్స్లో జలగం వెంగళరావు పార్కులో ఓ స్పెషల్ డాగ్ అడాప్షన్ డ్రైవ్ నిర్వహిస్తుంది. యూట్యూబ్లో వీడియోలు చూస్తూ నవ్వుకున్నాం, రీల్స్ చేస్తూ ఎంజాయ్ చేసాం కదా. ఇప్పుడు మీరు కూడా ఆ క్యూట్ ఫ్రెండ్స్తో అలాంటి ఎక్స్పీరియన్స్ పొందవచ్చు. ఉదయం 6 గంటల నుంచి 10 గంటల వరకు జరుగుతున్న ఈ ఈవెంట్లో ఆరోగ్యంగా ఉన్న కుక్క పిల్లలకు ఎలాంటి ఖర్చు లేకుండా దత్తత తీసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం? పెట్ షాపులకు వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టకుండా నేరుగా పార్కుకు వెళ్ళండి. ఆ ముద్దుల కుక్క పిల్లల్ని మీ ఇంటికి తీసుకెళ్లి మీ జీవితంలో కొత్త సంతోషాన్ని నింపుకోండి. మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి just telugu news.